కావేరి కార్తీక్ వాళ్ళ ఇంటికి వచ్చి నువ్వు దీప కలిసి మా ఇంటికి రండి అని చెప్పి కార్తీక్కి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే చిన్నమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావేరి అయితే చాలా సంతోషిస్తూ ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కాంచన మాత్రం చాలా కోపంగా కార్తీక్ దీప వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ ఇంటికి కొంచెం రాకపోకలు తగ్గిస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే సరే అయితే మేము అక్కడికి వెళ్ళము, మీరే చెప్పేయండి మా కార్తీక్ దీప వాళ్ళు ఆ ఇంటికి రారు అని చెప్పి అనేయండి చిన్నత్తయ్యకి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే చాలా కోపంగా చూసావా చూసావారా నీ భార్య ఎలా విరుచుకుపడుతుందో నా మీద, ఇప్పుడు చూడు నేనంటే వెళ్ళి అక్కడికి చెప్పాలంట నా కొడుకు కోడలు అక్కడికి రారు అని చెప్పేసి అయితే కార్తీక్కి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీప అన్న మాటల్లో తప్పేముంది, వాళ్ళు పిలిచారు వెళ్తే అందులో తప్పేముంది చెప్పు, నువ్వు వెళ్ళొద్దు అని అంటే మేము ఆగిపోవాలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అందరం కలిసి ఉందాము అంటే నువ్వు ఒప్పుకోవటం లేదు, అలాగే వాళ్ళు పిలిచినా కూడా వెళ్ళొద్దు అంటే ఎలా అవుతుంది చెప్పు అని చెప్పేసి అయితే కాంచన మీద కోప్పడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం అందరం కలిసి ఉంటే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన మాత్రం మీరు ఏమైనా చేసుకోండి కానీ నేను మాత్రం ఆ ఇంటికి రాలేను అని చెప్పేసి అయితే అంటూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే నువ్వు చెప్పకుండా మేము ఎలా వెళ్ళగలం చెప్పు, అక్కడికి నువ్వు ఒప్పుకుంటేనే కదా వెళ్ళగలం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి దీప ఇప్పుడు ఏం చేయగలం చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే ఇంకేం చేయగలం, అత్తయ్య చెప్పినట్లుగానే ఉండిపోవాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే మరి చిన్నమ్మ బాధపడుతుంది కదా వెళ్ళకుండా ఎలా ఉండగలం అని చెప్పేసి అయితే దీప మీద కసురుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే ఏ విషయంలోనైనా నన్నే కసురుకుంటారు కదా మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఎలాగోకలాగా ఏదో ఒకటి చేసి ఎలాగోలాగా ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి అయితే అంటూ దీపను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు.